గురుగారండి.
అబ్బా, ఏం మీ ఇంటి పేరు రామాయణం?
అవునండి.
అబ్బబ్బబ్బా, ఏం భాగ్యమే బాబు. విజయనగరంలో నాకు కలిసే రామాయణం వాళ్ళు. మీ దేవురు?
మాది భీమవరం అండి.
ఓ నీ పాసుకులా, చెప్పు చెప్పు. భలే భలే రామాయణం. అబ్బా, ఇంటి పేరే రామాయణం, ఎంత భాగ్యమే బాబు.
గురుగారండి, నా అదృష్టం మీతో మాట్లాడటం.
నేను చాలా సంతోషం నాన్న.
గురుగారండి, గురుగారండి, నాకు ఈ సందేహం ఏంటంటేనండి గురుగారండి,
చెప్పు నాన్న.
మనం ఇప్పుడు ఈ ధర్మాన్ని కాపాడుకోవడానికి మనం ఈ రాజకీయ పార్టీగా బీజేపీ నిలబడుతుందేమో అనుకుంటుంటే ఇక్కడేమో ఇలా చేస్తుంటే భయం వేస్తుంది గురుగారండి. ఈ 5 సంవత్సరాలు ఇలా జరిగింది, మళ్ళీ వీళ్ళు సపోర్ట్ చేసుకోకపోతే ఏంటి పరిస్థితి అన్న టెన్షన్లో ఉన్నాను గురుగారు.
సేమ్ సేమ్ నాన్న, ఏమి సేమ్ పరిస్థితి.
ఇప్పుడు ఈ హిందూ దేవాలయాల మీద దాడులు ఇవన్నీ లాస్ట్ 5 years లో వాళ్ళు మాట్లాడే విధానాలు మొత్తం మారిపోయింది కదా గురుగారు.
చాలా దిగజారిపోయింది నాన్న. అసలు ఏం చేయాలి, అసలు ఏం చేయాలో అర్థం కాకుండా.
ఎవరితో చెప్పుకోవాలి, ఎన్ని మెసేజ్లు పెడుతున్నాను, ఎవరెవరికో పెడుతున్నాను, ఏమీ రియాక్షన్ లేదు గురుగారు. ఈ విషయంలో ఎవరికి ఎన్ని మెసేజ్లు పెడుతున్నాను ఏం అర్థం అవ్వట్లేదు గురుగారు
నాకు పొద్దున ఒక వాయిస్ మెసేజ్ వచ్చింది.
నాకు.
ఓ డాక్టర్ గారు, నాకు చాలా ముఖ్యమైన ఆయన, నువ్వు ఒకసారి ఆయనతో మాట్లాడి నీ మనసులో ఉన్నదే ఆయన కూడా వ్యక్తం చేశారు. నాన్న నువ్వేమనుకోవద్దు, స్వామికి నివేదన చేయాలి. పెట్టేనా ఫోను?
సరే.